TunePocket.com.
నమస్కారం, వి న్యూస్ గుడివాడకి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. టిడ్కో ప్రాంత వాసుల మంచినీటి కష్టాలు తీర్చే విషయంలో గత ప్రభుత్వ నిర్లక్ష్యం బయటపడుతుందంటూ మండిపడ్డ ఎమ్మెల్యే, టిడ్కో ప్రాంతంలో నిర్మించిన వాటర్ ట్యాంక్ పూర్తిగా లీకేజీమయంగా మారింది అంటూ ఆగ్రహం. ఆగస్టు 7వ తేదీ నుండి ప్రారంభం కానున్న వినాయక చవితి వేడుకలకు గాను రాటాను ప్రతిష్ఠించిన విఘ్నేశ్వర స్వామి ఆలయ అధికారులు ఈ సంవత్సరం స్వామివారి నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తామని తెలిపిన ఈవో ప్రసాద్. రైతుల భూసారాన్ని పరీక్షించి తమ పంటను సరిపడా మోతాదులో ఎరువులు వేయాలని సూచించిన వ్యవసాయ శాఖ ఏడీఓ రమాదేవి, వ్యవసాయానికి సిద్ధమవుతున్న రైతులకు సలహాలు సూచనలు ఇవ్వటానికి తాము అందుబాటులో ఉంటామంటూ వెల్లడి.
TunePocket.com.
గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా పలు సమస్యలను పరిష్కరించాలని కార్యక్రమాలు తలపెట్టిన ఏదో రకంగా అడ్డంకులు ఏర్పడుతున్నాయని, ప్రధానంగా 8,912 కుటుంబాలు నివసించేందుకు గాను టిడ్కో ఇళ్ల నిర్మాణం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు పునాది వేస్తే హడావిడిగా రాజకీయ లబ్ధి కోసం అక్కడ మౌలిక వసతులు ఏర్పాటు చేయకుండా ఏర్పాటు చేసిన మౌలిక వసతులు నాణ్యత లోపంతో ఏర్పాటు చేయడం వల్ల ఎప్పటికీ ఆ ప్రాంత ప్రజలు సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని ఎమ్మెల్యే రాము మండిపడ్డారు. టిడ్కో ప్రాంతంలో నివాసం ఉండే కుటుంబాలకు మంచినీరు అందించేందుకు 18 లక్షల లీటర్ల సామర్థ్యం కలిగిన వాటర్ ట్యాంక్ నిర్మాణం చేపట్టగా నాణ్యత లోపంతో పనులు నిర్వహించడం వల్ల నేడు ఆ ప్రాంత ప్రజలకు మంచినీరు అందించేందుకు ట్యాంక్ నీళ్లు ఎక్కిస్తే ట్యాంకు ఉన్న లీకేజీలు బయటపడుతున్నాయని ఎమ్మెల్యే రాము అన్నారు. మున్సిపల్ అధికారులతో గుడివాడ పట్టణ అభివృద్ధిపై ఏర్పాటు చేసిన రివ్యూ మీటింగ్ వేదికపైన సాక్షాత్తు ఎమ్మెల్యేనే నాణ్యత లోపంతో కట్టిన వాటర్ ట్యాంక్ నిర్మాణం గురించి మాట్లాడుతూ అధికారులపై మండిపడ్డారు. 30,000 మంది ప్రజలు నివాసం ఉండే ఒక చిన్న టౌన్ ఏర్పాటు చేసినప్పుడు ఆ ప్రాంతంలో ఎటువంటి మౌలిక వసతులు ఏర్పాటు చేయాలో కనీసం అవగాహన కూడా లేకపోతే ఎలా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. గత వైకాపా పాలకులు హడావిడిగా ఎన్నికల సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో ట్యాంక్ నిర్మాణం నాణ్యత లోపంతో చేపట్టడం వల్ల నేడు ఆ ప్రాంత ప్రజలు మంచినీటి ఎద్దడితో ఇబ్బంది పడుతున్నారని రాము తెలిపారు. తమ గుడివాడ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని ఆకాంక్షిస్తున్నప్పటికీ గత పాలకులు తప్పిదాలు, అధికారుల నిర్లక్ష్యం వల్ల అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా ముందుకు వెళ్లడం లేదని అధికారులు సైతం వైకాపా పాలన మొద్దునిద్ర విడనాడి ప్రజా సమస్యలను పరిష్కరించే విషయంలో గుడివాడ నియోజకవర్గం అభివృద్ధి చేసే విషయంలో వడివడిగా అడుగులు వెయ్యాలని సూచించడం జరిగింది.
ఏది పూర్తిగా టెస్టింగ్ జరగలేదు. టెస్టింగ్ చేసినట్టు రాశారు, వీళ్ళు కూడా రాసేసి ఇచ్చేశారు. అలాగే లోన ఏ ఫ్లాట్కి వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు వచ్చి నాకు తెలిసినంత వరకు సంతకాలు తీసేసుకున్నారు. వాళ్ళ దగ్గర నుంచి మీకు ఫ్లాట్ వస్తుంది సంతకాలు పెట్టామంటే గబగబా పెట్టేశారు. అంతేగాని ఫ్లాట్లోకి వెళ్ళి మొత్తం అంతా చెక్ చేసుకుని అన్ని పని చేస్తున్నారని చెక్ చేసి ఇంత జరిగినట్టుగా నాకు ఎక్కడా అనిపించట్లా. పోనీ జరిగినాయి అనుకున్నా కానీ అప్పుడు తీసుకున్న 2000 మంది 3000 మంది వరకే ఇచ్చారు. మిగతా 6000 పైగా ఫ్లాట్స్ ఉన్నాయి. ఆ ఫ్లాట్స్ అన్ని కూడా చాలా చాలా దారుణమైన స్థితిలో ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే అక్కడ పోలీస్ అవుట్ పోస్ట్ లేదు, అండ్ పోలీసింగ్ లేదు. At the same time water problem హెవీగా ఉంది. పై దాకా ఎవరు మోసుకెళ్ళలేకపోతున్నారు. మన ట్యాంకర్స్ ద్వారా సప్లై చేస్తుంటే ఈలోపు టెస్ట్ చేద్దామని చెప్పి ట్యాంక్ ఎక్కిస్తే ట్యాంకులోకి వెళ్ళే దారంతా వాటర్ లీక్స్ ఉన్నాయి.
మొత్తం లీకేజ్ పైన.
ట్యాంక్ పైకి ఎక్కిన తర్వాత ట్యాంక్ మీద లీక్స్ ఉన్నాయండి. Did you find నిన్న చెప్తున్నారు. ట్యాంక్లోకి నీళ్ళు ఎక్కించారు కదా, దాంట్లో సీపేజ్ వస్తుంది. ట్యాంకులో కూడా కొత్తగా కట్టిన ట్యాంక్ ఎంతవరకు వాడలేదంటే దాంట్లో కూడా సీపేజ్ వస్తుంది.
కొత్త ర్యాంక్ సార్, కొత్త 1800.
ఆయనది ఉంది. అవును అవును, నీ ఆధ్వర్యంలోనే జరిగింది.
వాళ్ళండి
ఇటు ఎదురుగానే ఉన్నాయి
ఈయన ఆధ్వర్యంలోనే జరిగింది.
ఎవరనేది ఇప్పుడు ఆగండి, వాళ్ళేమో మీకు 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 ఇచ్చేసామంటున్నారు, టోటల్గా ఇచ్చేసామంటున్నారు, మీకు అంతా చేసి ఇచ్చేసామంటున్నారు. కానీ చూస్తే టెస్టింగ్ అయితే జరగలేదు అనేది వాస్తవం. నీళ్లు మేమేం ఎందుకు మొదలెట్టామంటే నీళ్లు చివరి పాయింట్ దాకా రీచ్ అవుతాయా లేదా వాటర్ అనే దాని మీద ట్రై చేస్తానని మొదలెట్టాం. దానికోసం చాలా ప్రయత్నాలు పెట్టి ఎలాగోలా నీళ్ళు ఎక్కిస్తే పైకి అది దాంట్లో సీపేజ్ వస్తుంది. ఓకే, ఇది కాక పైపులు ఎక్కడ పడితే అక్కడ బయలుపోతుంది. అదేమంటే మీరు ప్రెషర్స్ ఎక్కువ ఇస్తున్నారు, దీంట్లో ఎక్కువ ఎక్కువ మోటార్లు వేస్తున్నారు, అది ఇది అని చెప్తున్నారు వీళ్ళు.
నీళ్ళు అంటున్నారు.
సో మనకి ఏదో మూడు మోటార్లు వేయాలి, 4 మోటార్లు వరకు తట్టుకుంటారు, కానీ మీరు 6 మోటార్లు వేస్తున్నారు, 7 మోటార్లు వేస్తున్నారు అంటున్నారు. అలా వేయకపోతే చివరి దాకానే నీళ్ళు అంటున్నారు. సో చాలా ఇలాంటి ఇష్యూస్ చాలా ఉన్నాయి. ఇది కాక టెస్టింగ్ సరిగ్గా జరగలేదు, క్వాలిటీ టెస్టింగ్ అనేది సరిగ్గా జరగలేదు అంతవరకు అది కనుక వాస్తవం, దీని దాంట్లో ఏమాత్రం ఉండట్లేదు. కానీ టెస్టింగ్ అయిపోయినట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు.
అదే ఆడవాడికి JAGAN చేస్తారు.
మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ అయితే పూర్తిగా జరగలేదు. ఎందుకంటే మా మున్సిపాలిటీ వాళ్ళకి కనీసం ఏ వాల్వ్ ఎక్కడ ఉందో, ఎక్కడ టర్న్ ఆఫ్ చేయాలి, ఎప్పుడు ఎక్కడ టర్న్ ఆన్ చేయాలి అనేది కూడా తెలియని పరిస్థితిలో ఉంది మున్సిపాలిటీ. మరి ఎవరి నిర్లక్ష్యం ఎలా జరిగింది అనే దాన్ని పక్కన పెడితే మళ్ళీ ఒక్కసారి నేను కోరుకుంది మరొకసారి ఈ హ్యాండ్ ఓవర్ మొత్తం ప్రాసెస్ మళ్ళీ చేద్దామని వాళ్ళు కోరారు. సో దానికి ఒప్పుకున్నారు. ఆ ఒప్పుకునే క్రమంలో ఫస్ట్ దీని కింద టెస్టింగ్ వాటర్ ఎలా వాటర్ రీచబిలిటీ ఎలా ఉందని అన్ని అపార్ట్మెంట్స్కి అనేది ట్రై చేస్తున్నాము. అది ఇంకా అది దాంట్లోనే మొట్టమొదటిలోనే తేడా పడింది.
గుడివాడ పట్టణం మెయిన్ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానంలో గణపతి నవరాత్రుల మహోత్సవాలు ఉత్సవరాట ప్రతిష్ట పూజలు గురువారం ఉదయం శాస్త్రోక్తంగా జరిగాయి. దేవస్థాన ఈవో ప్రసాద్ ఉత్సవ పీఠాలపై కూర్చొని రాట ప్రతిష్ట పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ముహూర్త సమయమైన ఉదయం 9:31 వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య నవరాత్రుల ఉత్సవ రాటాను ప్రతిష్ఠించారు. సెప్టెంబర్ నెల 7వ తేదీ నుండి 15వ తేదీ వరకు దేవస్థానంలో గణపతి నవరాత్రి మహోత్సవాలు ప్రతి ఏటా మాదిరిగానే వైభవోపేతంగా జరుగుతాయని ఈవో ప్రసాద్ తెలియజేశారు. రాట ప్రతిష్ట పూజల్లో వేద పండితులు కపిలవాయి గోపాలశాస్త్రి సోదరులు, దేవాదాయ శాఖ సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్, ఉద్యోగి నారాయణ, పలువురు భక్తులు పాల్గొన్నారు.
మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇవాళ మన ఒక మెయిన్ రోడ్ లో ఒక మన గుడివాడ పట్టణంలో మెయిన్ రోడ్ లో వేచేసి ఉన్న మహాగణపతి దేవాలయంలో ఇవాళ మన రాటు ముహూర్తం అనేది సందర్భంగా రాట ముహూర్తం అనేది వేశాం. ఎందుకు వేసాయ్యా అంటే వచ్చే నెల 7వ తారీఖున శ్రీ మహాగణపతి దేవత నవరాత్రులు అనేది ప్రారంభమవుతున్నాయి. అందుకని వాటికి అసలు సంబంధించిన ఒక కార్యక్రమాలు అన్నీ మనం వచ్చి మనం చేసుకోవడానికి శుభ్రంగా ఎటువంటి ఆటంకాలు ఏమీ ఇబ్బందులు లేకుండా ఉండటానికి స్వామివారిని మనం ముందుగా ప్రథమంగా రాట ముహూర్తం అనేది వేసి ఇవాళ మనం ఇవాళ కార్యక్రమం అనేది చేసుకున్నాం. ఇది మన ఒక గుళ్ళో ఇవాళ జరిగిన విశేషం ఇది.
గుడివాడ గౌరీశంకరాపురం ఆంధ్ర బ్యాంకు వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన విందు ఫ్యామిలీ రెస్టారెంట్ను ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, ప్రముఖ హీరో తొట్టెంపూడి వేణులు ప్రారంభించడం జరిగింది. అభివృద్ధి చెందుతున్న గుడివాడ పట్టణంలో మంచి రుచికరమైన భోజనాన్ని అందించేందుకు ఏర్పాటు చేసిన ఈ ఫ్యామిలీ రెస్టారెంట్ అభివృద్ధి చెందాలని ఎమ్మెల్యే రాము ఆకాంక్షించారు. వేగంగా అభివృద్ధి చెందుతున్న గుడివాడ పట్టణంలో నేటి తరానికి నచ్చేలా అద్భుతమైన వంటకాలతో తెలుగువారి వంటిలను తలపించేలా రుచికరమైన ఆహార పదార్థాలతో చైనీస్ వంటి అంతర్జాతీయ వంటకాలను సైతం గుడివాడ ప్రజలకు పరిచయం చేస్తున్న విందు రెస్టారెంట్ను ప్రజలు ఆదరించాలని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Elavarthi Srinivasarao, Janasena party incharge Buragadda Srikanth, ప్రముఖ వైద్యులు మాగంటి శ్రీనివాస్, పొట్లూరి వంశీ, విందు రెస్టారెంట్ ప్రొపరేటర్స్ తుమ్మల శ్రీనివాస్, ఫణి గుప్తా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గుడివాడలో యూనియన్ బ్యాంక్ పైన విందు రెస్టారెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. తుమ్మల శ్రీనివాసు, ఫణి గుప్తా వీళ్ళందరూ కలిసి చాలా చక్కగా ఉంది రెస్టారెంట్, చాలా బాగుందండి. దీని ఓపెనింగ్కి నన్ను ఆహ్వానించినందుకు మంచిది. ఫుడ్ కూడా ఎంత గొప్పగా సరిగ్గా మెయింటైన్ చేసుకుంటూ ఓ మంచి గుడివాడకి అసలు మంచి రెస్టారెంట్ అనేది లేకుండా పోయింది. Ambience is so good here, ambience చాలా బాగుంది. అలాగే మనకి ఫుడ్ కూడా మంచిగా క్వాలిటీ మెయింటైన్ చేస్తారని చెప్పి ఆశిస్తూ అండ్ వీళ్ళ యాజమాన్యానికి congratulations and wish all the best.
ఈరోజు గుడివాడలో పాత పోలీస్ స్టేషన్ పైన మన Andhra bank, Union Bank of India పైన థర్డ్ ఫ్లోర్లో విందు ఫ్యామిలీ రెస్టారెంట్ని ఈరోజు మన ఎమ్మెల్యే గౌరవనీయులు వెనిగండ్ల రాము గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం, చాలా బాగుంది. విజయవాడని తలదన్నేలాగా యాంబియన్స్ అది బ్రహ్మాండంగా చేశారు. రాబోయే రోజుల్లో మన గుడివాడ సెంటర్ పాయింట్ అవబోతా ఉంది ఈ ప్రాంతంలో. ఇక్కడ మనకి 2 ఔటర్ రింగ్ రోడ్లు వస్తూ ఉన్నాయి, కనెక్టింగ్ రోడ్లు వస్తూ ఉన్నాయి, ఫ్లైఓవర్ వస్తూ ఉంది. రాబోయే 5 సంవత్సరాలకి ఈ ప్రభుత్వం కానీ శాసనసభ్యులు రాము గారు కానీ ఒక ప్లానింగ్తో వెళ్తూ ఉన్నారు. సో ఈ ప్లానింగ్లో గుడివాడ రాబోయే కాలంలో చాలా చక్కగా తయారవుతుంది. రాబోయే కాలంలో ఇంకా మంచి మంచి ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ అన్నీ కూడా రాబోతూ ఉన్నాయి. కాబట్టి గుడివాడకి ఇది చాలా అవసరం. తప్పనిసరిగా గుడివాడ ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించి ఒకసారి విజిట్ చేసి చూడండి, చాలా బాగా ఉంది. తప్పకుండా ఇది ఎవరైతే హోటల్ ప్రారంభించారో శ్రీనివాస్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడా my best wishes తెలియజేస్తూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు గుడివాడ పట్టణంలోని ఏలూరు రోడ్లో యూనియన్ బ్యాంక్ పైన బిందు ఫ్యామిలీ రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారి చేతుల మీదుగా ఈ యొక్క రెస్టారెంట్ని ఓపెన్ చేయటం, అలాగే సోదరులు తుమ్మల శ్రీనివాస్, ఫణి, మిత్రబంధం అందరూ కూడా కలిసి ఈ యొక్క వ్యాపార సంస్థను ప్రారంభించడం చాలా సంతోషించదగ్గ విషయం. అలాగే గుడివాడ ఎమ్మెల్యే గారి స్ఫూర్తి, I love Gudivada స్ఫూర్తితో ఈ యొక్క రెస్టారెంట్ చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే విజయవాడ లాంటి కార్పొరేట్ సిటీల్లో ఉండే స్థాయిలో ఈ రోజున గుడివాడ పట్టణంలో ఈ యొక్క రెస్టారెంట్ని ప్రారంభించడం చాలా సంతోషించదగ్గ విషయం. కాబట్టి ఈ యొక్క వ్యాపార సంస్థ దిగ్విజయంగా నడవాలని చెప్పి శ్రీనివాస్ వారందరికీ కూడా ఆల్ the best చెప్తాను.
భూసార ఫలితాల ఆధారంగా రైతు సోదరులు ఎరువులను వాడాలని వ్యవసాయ శాఖ ఏడీఓ రమాదేవి సూచించారు. గుడివాడ వ్యవసాయ శాఖ కార్యాలయంలో ఏడీఓ రమాదేవి మీడియాతో మాట్లాడుతూ గుడివాడ పరిసర ప్రాంతంలో వ్యవసాయం చేసే రైతులు అధిక మొత్తాదులో నత్రజని ఎరువులను వాడడం జరుగుతుందని, నత్రజని ఎరువుల వాడకం వల్ల మొక్క ఏపుగా పెరిగి చీడ పీడలను ఆకర్షించే అవకాశం అధికంగా ఉన్నందువల్ల తగిన మోతాదులో మాత్రమే నత్రజని ఎరువులను వాడాలని సూచించారు.
గుడివాడ సబ్ డివిజన్లో గల గుడివాడ, నందివాడ, పెదపారుపూడి మండల రైతు సోదరులకి సహాయ వ్యవసాయ సంచాలకులు గుడివాడ వారి ఎరువుల వాడకంలో కొన్ని సూచనలు చేయదలుచుకున్నాము. ఆ సూచనలు ఏంటంటే, ముఖ్యంగా రైతు సోదరులు గమనిస్తే రైతు సోదరులు అధికంగా నత్రజని ఎరువుల్ని ఎక్కువగా వాడుతున్నట్టు గమనించాము. దీంట్లో మనకి సిఫారసు మేరకు ఎరువులను మాత్రమే వాడాలి. భూసార పరీక్ష ఫలితాలకు అనుగుణంగా వాడాలి. ఒకవేళ భూసార పరీక్ష ఫలితాలు అందుబాటులో లేకపోతే మనకి ఉంటే మనకి కృష్ణా మండలానికి సంబంధించి ఎరువులు వాడవలసిన విధానంలో 36 కిలోల నైట్రోజను, తర్వాత 24 కిలోల ఫాస్ఫరస్, 24 కిలోల పొటాషు వాడవలసి ఉంది. దీనికి గాను మనకి 78 కిలోల యూరియా వేస్తే సరిపోతుందండి. అయితే ఆ 78 కిలోలకు గాను ప్రతిసారి రైతులు 3-4 దఫాలుగా కూడా వేయటం ఏంటంటే అరకట్ట నుంచి కట్ట వరకు కూడా రైతు సోదరులు వేస్తున్నారు. ఈ యూరియా అధికంగా వాడటం వలన బాగా మొక్కలు పంట ఏపుగా పెరిగి చీడపీడల్ని ఎక్కువగా ఆకర్షించే స్వభావం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ నత్రజని ఎరువులను తక్కువగా వాడవలసిందిగా కోరుతున్నాము. ఏదైనా కానీ ఎరువు వాడేటప్పుడు తప్పకుండా బురద పొదుల్లోనే వేయాలి. ఆ తర్వాత నీరు పెట్టుకోవాలి. నీరు ఎక్కువగా ఉన్నప్పుడు ఎరువు వేస్తే భూమి లోపల పొరలకు వెళ్ళి భూమి లోపల పొరలకు వేళ్ళేసేసేసి మొక్కకి అందుబాటులో ఉండదు, వేస్ట్ అవుతుందన్నమాట. ఆ వృధాని నిరోధించేందుకు తప్పకుండా రైతు సోదరులు బురద పొదల్లోనే వేయమని చెప్పి కోరుతున్నాము. ఫాస్ఫరస్ ఎరువులకు ఉంచే సంఖ్య 24 కిలోలు అంటే మనము డిఏపి రూపంలో చూసేటట్టయితే 50 కిలోలు వేయవలసి ఉంటుంది. కానీ రైతు సోదరులు ఈ భాస్వరం ఎరువు ఎప్పుడైనా కానీ నాటు వేసిన 15 రోజుల్లోపు మాత్రమే వేయాలి. 15 రోజుల తర్వాత భాస్వరం ఎరువు వేసినా కానీ మొక్కకు అందుబాటులో ఉండదు, వేస్ట్ అవుతుంది. అదే కాకుండా మన భూముల్లో భాస్వరం ఎక్కువగా ఉంది, చాలా ఎక్కువగా ఉంది. ఈ భాస్వరం మనం అధికంగా వాడటం వల్ల భూమి గుల్లగా ఉండాల్సిన భూమి చట్టుకట్టు.
టీబీ వ్యాధి నిర్మూలన కొరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని ఈ కార్యక్రమంలో భాగంగానే గుడివాడ నియోజకవర్గంలో ప్రజా ఆరోగ్య సిబ్బందితో కలిపి అనేక అవగాహన కార్యక్రమం నిర్వహించడంతో పాటు టీబీ వ్యాధి ఉన్న వారిని గుర్తించి వారికి ప్రత్యేకంగా వైద్యం అందించడం జరుగుతుందని టీబీ వ్యాధి నిర్మూలన సంస్థ సూపర్వైజర్ ఆరోగ్యం తెలియజేశారు. ఈ వ్యాధి సోకిన వారిని గుర్తించి ప్రభుత్వం నుండి ఉచిత వైద్యం అందించడమే కాకుండా వారికి కావాల్సిన పౌష్టిక ఆహార పదార్థాలను సైతం ప్రభుత్వం తరపున అందించడం జరుగుతుందని తెలిపారు.
ఎన్నో రకాల వ్యాధులు ఉన్నాయి. అయినప్పటికీ వాటిల్లో ప్రధానంగా మరి టీబీ అనేది ట్యూబర్క్లోసిస్, క్షయవ్యాధి అనేది మన దేశాన్ని పీడిస్తున్న ఒక వ్యాధి అని చెప్పుకోవచ్చు. ఆ వ్యాధి ఒక వ్యక్తి నుండి ఒక వ్యక్తికి అంటువ్యాధిగా, డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్గా జరుగుతుంది. అయితే మన భారతదేశంలో ఈ వ్యాధి ఎక్కువగా ఉండటం వల్ల మన నరేంద్ర మోడీ గారు ఇది ఎలా నిర్మూలించాలని ఆలోచించి 2025కల్లా ఈ టీబీ రహిత దేశంగా చేయాలని ఆయన యొక్క ఉద్దేశం అయ్యి ఎన్నో అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విధంగా చూస్తే మన భారతదేశంలో రోజుకు వచ్చే ప్రతి 3 నిమిషాలకు ఇద్దరు చనిపోవడం జరుగుతుంది ఈ యొక్క టీబీ వ్యాధి వల్ల. మరి ఈ విధంగా పరిస్థితులు ఎంతోమంది చూస్తే కొంతమంది తండ్రి చనిపోతే లేదా తండ్రికి టీబీ వ్యాధి కనుక వస్తే ఇంటిల్లి పాది ఆ యొక్క స్కూల్కి కూడా పిల్లలు వెళ్లకుండా ఇంట్లో ఉండిపోవడం జరిగిపోతుంది, ఏదో పనికి వెళ్ళాల్సి పోషించాల్సి కాబట్టి. అలాంటి పరిస్థితులు అదే రీతిలో ఒకవేళ భర్తకి టీబీ వస్తే భార్య వదిలేసి వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు మన భారతదేశంలో మనం చూస్తున్నాం. అందుకని ఈ టీబీ అనేది నిర్మూలించాలి, ఇలాంటి పరిస్థితులన్నీ మన భారతదేశంలో లేకుండా చేయాలి అనే ఉద్దేశంతో మరి అనే ఉద్దేశంతోనే మరి ఈ యొక్క కార్యక్రమంతో మరి ముందుకెళ్ళడం జరుగుతుంది. మన భారతదేశంలో మన ప్రధానమంత్రి గారు 2025 కల్లా టీబీ రహిత దేశం చేయాలి అనే కృత నిశ్చయంతో ఉన్నారు ఆయన. ఆ విధంగానే సమ్ ఏరియాకి వెళ్ళి అవేర్నెస్ చేసి వాళ్ళలో టీబీ గురించి వివరించి ఆ టీబీని ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి, ఏ లక్షణాలు ఉంటే టీబీగా నిర్ధారించుకోవాలి, అంటే సస్పెక్ట్ని ఐడెంటిఫై చేయాలనేది మేము ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు చూస్తే మరి టీబీని ఎలా ఐడెంటిఫై చేయాలి. టీబీ అనేది రెండు రకాలు ఉన్నాయి. పల్మనరీ టీబీ ఉంది, ఎక్స్ట్రా పల్మనరీ టీబీ ఉంది. పల్మనరీ టీబీ అనేది లంగ్స్కే వస్తుంది, అది 85% లంగ్స్కి వస్తుంది. ఎక్స్ట్రా పల్మనరీ అనేది 15% ఉంటుంది. అంటే ఎక్స్ట్రా పల్మనరీ వచ్చేటప్పటికి శరీరంలో ఏ భాగా అంటే లంగ్స్ కాకుండా ఏ భాగానికైనా టీబీ రావచ్చు. ఒక తల వెంట్రుకలకు, చేతి కాళ్ళు గోళ్ళకు తప్ప టీబీ అనేది ఏ పార్ట్కైనా రావచ్చు అని తెలియజేయడం జరుగుతుంది. మరి నిజంగా మన ఎక్కువ పర్సెంట్ 85% ఊపిరితిత్తులకు వస్తుంది. ఊపిరితిత్తులకు వచ్చిన దాని ద్వారానే దగ్గినా తుమ్మినా ఎదుటి వ్యక్తులకి టీబీ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంది. ఒక వ్యక్తిని కనుక టీబీ వచ్చిన వ్యక్తిని మనం అలా వదిలేస్తే 10 నుండి 15 మందికి అంటిస్తాడు ఆ యొక్క వ్యక్తి. అందుకనే మనం ఎంతోమంది ఇప్పుడు ఆశా వర్కర్లు, ఏఎన్ఎంస్, ప్రతి మెడికల్ ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా ప్రతి వాళ్ళు ప్రయాసపడుతున్నారు. టీబీ ఇలాంటి ప్రాబ్లం ఉంది, దీని గురించి మనం ఏ విధంగా అచీవ్ చేసుకోవాలి, ఇలాంటి ఒక వ్యక్తిని కనుక మనం వదిలేస్తే ఈ విధంగా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఆ వ్యక్తి మనకి VIP లాగా పట్టుకొని అతనికి 6 నెలల పాటు ట్రీట్మెంట్ ఇస్తున్నాం. 6 నెలలు కరెక్ట్గా కనుక ట్రీట్మెంట్ తీసుకుంటే కంప్లీట్ క్యూర్ అవుతుంది. మరి ఇప్పుడు ఒక వ్యక్తి కనుక 2 వారాల నుంచి దగ్గు, 2 వారాల నుంచి జ్వరం రావడం, ఆకలి మందగించడం, బరువు తగ్గిపోవడం, తెమడతో పాటు రక్తపు జీరపడడం, ఇలాంటి లక్షణాలు కనుక ఉంటే అతనికి టీబీ కావచ్చామని మన ఏరియా హాస్పిటల్ గుడివాడ నందు పరీక్ష చేస్తున్నారు. RT-PCR అని కొన్ని లక్షల రూపాయలైన మిషన్ ద్వారా ఆ టెస్ట్ చేయించడం జరుగుతుంది. ఎప్పుడైతే దానిలో టీబీ కన్ఫామ్ అయిందని కనుక వస్తే అతనికి 6 నెలల పాటు ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. మరి ఈ 6 నెలల్లో మరి ఆ పేషెంట్కి కూడా 500 చొప్పున, నెలకి 500 చొప్పున గవర్నమెంట్ ఫ్రూట్స్ కానీ అయినా తినటం కోసం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. 6 నెలల పాటు అంటే 3000 సుమారు ఇస్తున్నారు. అదే రీతిలో ఆ పేషెంట్ కనుక ట్రీట్మెంట్ వాడిస్తున్న వాళ్ళకి కూడా.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. టిడ్కో ప్రాంత వాసుల మంచినీటి కష్టాలు తీర్చే విషయంలో గత ప్రభుత్వ నిర్లక్ష్యం బయటపడుతుందంటూ మండిపడ్డ ఎమ్మెల్యే, టిడ్కో ప్రాంతంలో నిర్మించిన వాటర్ ట్యాంక్ పూర్తిగా లీకేజీమయంగా మారింది అంటూ ఆగ్రహం. ఆగస్టు 7వ తేదీ నుండి ప్రారంభం కానున్న వినాయక చవితి వేడుకలకు గాను రాటాను ప్రతిష్ఠించిన విఘ్నేశ్వర స్వామి ఆలయ అధికారులు ఈ సంవత్సరం స్వామివారి నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తామని తెలిపిన ఈవో ప్రసాద్.
రైతుల భూసారాన్ని పరీక్షించి తమ పంటను సరిపడా మోతాదులో ఎరువులు వేయాలని సూచించిన వ్యవసాయ శాఖ ఏడీఓ రమాదేవి వ్యవసాయానికి సిద్ధమవుతున్న రైతులకు సలహాలు సూచనలు ఇవ్వటానికి తాము అందుబాటులో ఉంటామంటూ వెల్లడి. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV news లో కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.
TunePocket.com.